స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు అధికార యంత్రాంగం సమాయత్తమవుతుంది. ఎన్నికల తర్వాత జరగనున్నాయన్న ఆలోచనల నడుమ సంబంధిత అధికారులకు శిక్షణ అందిస్తున్నారు. ఎన్నికల నిర్వహణలో ఎటువంటి పొరపాట్లకు తావివ్వకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే జడ్పీ సమావేశ మందిరంలో స్థానిక సంస్థల ఎన్నికల రిటర్నింగ్ అసిస్టెంట్, రిటర్నింగ్ అధికారులకు శిక్షణ ఏర్పాటు చేయగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎన్నికల విధుల గురించి మాస్టర్ ట్రైనర్లు అధికారులకు వివరించారు. ప్రాజెక్టు ద్వారా విస్తృత సూచనలు చేశారు. ఈ మేరకు కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ శిక్షణను అధికారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎటువంటి సందేహాలు ఉన్నా వెంటనే మాస్టర్ ట్రైనర్ల ద్వారా నివృత్తి చేసుకోవాలని తెలిపారు. ఎటువంటి పొరపాట్లకు చోటు లేకుండా పకడ్బందీగా ఎన్నికల విధులను పూర్తి చేయాలన్నారు.
అర్పిస్తున్నాము. ఈరోజు కూడా ఇక్కడ వచ్చినటువంటి ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఆరు ప్రమోద్ గారికి, సనాతన హిందూ ఉత్సవ సమితి ప్రమోద్ కుమార్ గారికి, ఆరు కందుల రవి గారికి, వాళ్ళ సభ్యులందరికీ, మాజీ సైనికులకు అందరకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరము ఇలాగే వీళ్ళు ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్గా నిలిచి ఇక్కడ ప్రతి సంవత్సరము నివాళులు అర్పిస్తున్నాము. ఇవాళ అందరూ మన భారతదేశంలో మోదీ గారు, రాష్ట్రపతి గారు, అక్కడ మన డిఫెన్స్ ఆర్మీ జవాన్లు, ఫుల్ సిఆర్పి జవాన్లు అందరు దేశంలో అందరూ ఇవాళ నివాళులు అర్పిస్తారు. అదే సందర్భంగా ఈ రోజు ఇక్కడ కూడా ఆదిలాబాద్లో కూడా జరిపిస్తున్నాము.
RO duty is very very important. Stage 1 RO, stage 2 RO in GP elections and similar గా MPTC ZPTC election లో అది ఒక్క స్టేజే RO. So మీకు డిఫరెంట్ హ్యాండ్ బుక్స్ ఉన్నాయి, మీకు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ మీకు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో I request you, దయచేసి వర్డ్ బై వర్డ్ ఈ పాయింట్స్ మీరు అర్థం చేసుకోండి, చదవండి. మా రిక్వెస్ట్ సిఓ గారితో, మీ ఆర్ఓస్ ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేయండి. ఆల్ మాస్టర్ ట్రైనర్స్ కూడా దాంట్లో యాడ్ చేయండి. వాళ్ళకి ఏమైనా చదివేటప్పుడు డౌట్ అడిగితే దాంట్లో వాళ్ళు పోస్ట్ చేస్తారు. మాస్టర్ ట్రైనర్స్ వెంటనే దానికి రెస్పాన్స్ ఇవ్వాలి. ఒకవేళ మాస్టర్ ట్రైనర్స్ కూడా మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే దయచేసి మీరు స్టేట్ ఎలక్షన్ కమిషన్లో ఎవరైతే మీకు ట్రైనింగ్ ఇచ్చారో వీళ్ళతో కూడా క్లారిటీ తీసుకొని డౌట్స్ క్లియర్ చేయండి. అంటే I want this all to be done before the announcement of the election, okay? Because election announce అయింది అనుకోండి, అంటే వెంటనే స్టేజ్ 1 ఆర్ఓ పని స్టార్ట్ అయిపోతాయి. వెంటనే you have to publish the election notice in the respective forms and you have to start taking the nomination process. వెంటనే స్టేజ్ 1 ఆర్ఓది పని స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి before the announcement of election మీరు వాట్సాప్ గ్రూప్స్ తయారు చేసుకొని దాంట్లో యాడ్ అయ్యి డౌట్స్ ఏమైనా ఉంటే వెంటనే మీరు క్లియర్ చేయండి.
వ్యక్తికి వేసేటువంటి ఒక ఓటు అక్కడున్న వాళ్ళు చేతులు 5 మొత్తం 10 కలిపి జనరల్గా మనం ఏమనుకుంటాం, ఒక చిన్న పిల్లవాడిని పిలిచి తీస్తామంటాం, అదే వద్దు. రిటర్నింగ్ అధికారిగా మీరే తీయండి. మనము ఆ రోజుటి స్టేజ్ 2 అన్నది పూర్తి అవుతుంది. బ్యాలెట్స్ని, వ్యాలిడ్ బ్యాలెట్స్ని క్యాంటీన్ ఫామ్ 4 అనే 4 ఫారాలని ఇవ్వవలసి ఉంది. ఆ 4 ఎలక్షన్ రిజల్ట్ అయిపోయిన సర్పంచ్ ఓటు వేయడానికి అర్హుడు. వార్డు మెంబర్కు ఎంత ఓటు విలువ ఉందో సర్పంచ్ యొక్క ఓటు అంత విలువ ఉంది. కానీ అక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడానికి జరిపే సమావేశంలో కొంతమంది తెలుసో తెలియకో ఎన్నికైన సర్పంచుని ఉప సర్పంచ్ ఎన్నిక యొక్క సమావేశానికి అధ్యక్షుడుగా పెడతారు. తప్పు. ఆ ఉప సర్పంచ్ ఎన్నికకు ఆర్ఓనే అధ్యక్షుడు, ఆర్ఓ స్టేజ్ 2నే అధ్యక్షుడు. అక్కడున్న నలుగురు వార్డు మెంబర్లు సర్పంచ్ మొత్తం కలిపి ఐదుగురు అయిండు. ఐదుగురులో ఒకవైపు 2 ఓట్లు పడ్డాయి, ఇంకోవైపు 3 ఓట్లు పడ్డాయి. అంటే 3 ఓట్లు పడ్డటువంటి ఒక సర్పంచ్ ఓటుతో కలిపి 3 ఓట్లు పడ్డాయి. 3 ఓట్లు పడ్డటువంటి ఒక వ్యక్తి గెలిచిండు. కానీ నలుగురు వార్డు మెంబర్లలో ఒక వార్డు మెంబర్ తప్పించుకొని పారిపోయిండు అనుకుందాం. నలుగురు వార్డు మెంబర్లలో ఒక వార్డు మెంబరు నీ పోటీలో పాల్గొనే, నేను పోటీలో పాల్గొంటే రేపు పొద్దున నాకేమన్నా అవుతుందని భయానికో ఏదో పారిపోయిండు. సర్పంచ్తో కలిపి అక్కడ నలుగురే ఉన్నారు. సర్పంచ్ ట్రై టు అండర్స్టాండ్, సర్పంచ్తో కలిపి నలుగురు ఉన్నారు. ఒక వ్యక్తికి 2 ఓట్లు వచ్చినాయి, ఇంకొక వ్యక్తికి 2 ఓట్లు వచ్చినాయి. వారికి సబ్మిట్ చేయమని చెప్పాల్సిన బాధ్యత ఆర్ఓ 1 మీద డీటెయిల్గా ఉంది. మళ్ళీ మీకు ఏ డౌట్ వచ్చినా మీ ఎంబడి.
ఉంటుందా ఉండదా?
Very good question. Sarpanch vote హక్కు ఉంటుంది. సపోజ్ ఒక
Is ward member కదా,
అతనికి ఓటు హక్కు ఉంటుందా ఉండదా సార్? అతను కూడా ఉప సర్పంచ్ ఎన్నుకోవచ్చు.
100%.
సర్పంచ్ సర్పంచే,
ఓటు హక్కు నేను అడిగే
సర్పంచ్కు ఓటు హక్కు.
10 మంది వార్డు సభ్యులు ఉంటే ఇద్దరు, రెండు, మూడు అంటే ఐదుగురు ఐదుగురు అయినప్పుడు.
ఒక గ్రామ పంచాయతీలో నలుగురు వార్డు మెంబర్ ఉన్నారు సార్. ఇంకా.